హాయ్ అండి, మెంతి aloo curry చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, రోటీస్లోకి, చపాతీలోకి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా ఆలూను ఉడకపెట్టుకొని ఉడికిన తర్వాత చల్లారాక తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోవాలి. ఇలా తుంచుకొని వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషంలో తాలింపు దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయను కూడా ఒక నిమిషం బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఒక ఐదారు చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలాగ ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత మెంతుకూరను బాగా కడిగి వేసుకోవాలి. ఇలాగ చిన్న సైజు మెంతుకూరను నేను వాడుతున్నాను, మీకు కావాలంటే పెద్ద సైజు మెంతుకూర అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ మెంతుకూరను ఒక రెండు నిమిషాలు ఆయిల్లో వేగనివ్వాలి. ఈ పచ్చిదనం పోయి మంచిగా వేగే వరకు ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొక రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. పసుపు ఉప్పు పట్టే వరకు వేగనిచ్చి కొంచెం కసూరి మెత్తి కూడా నలిపి వేసుకోవాలి. కొంచెం కసూరి మెత్తి కూడా నలిపి వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కసూరి మెత్తి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకొని తొక్క తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకోవాలి. ఈ ఆలు అన్నీ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ ఆలుకి మెంతుకూర పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు పట్టే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గనివ్వాలి. మెంతుకూరకు ఆకుకు మొత్తం ఆలు పట్టే వరకు, మెంతుకూర ఆకు మొత్తం ఆలుకు పట్టే వరకు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం, అర స్పూను జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగ ఒక నిమిషం బాగా కలుపుకొని మరొక నిమిషం మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలాగా మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మెంతి aloo curry రెడీ. ఇది అన్నంలోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.